అరెస్ట్ అరెస్ట్ హైదరాబాద్లో ఒకరు, పులివెందుల్లో మరొకరు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఒకవైపు హైదరాబాద్లో హల్చల్ వాతావరణం. అల్లు అర్జున్ హీరో సినీ నటుడిని అరెస్టు చేసినట్లు, అటు తర్వాత అరెస్టు చేసిన తర్వాత కోర్టు రిమాండ్ విధించినట్టు, అటు తర్వాత బెయిల్ మంజూరు అయినట్లు కూడా వార్తా కథనాలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇది హైదరాబాద్లో హల్చల్ వార్తా కథనంగా తయారు అయింది. అల్లు అర్జున్ ఫ్యామిలీ అటు తర్వాత ఇటు మొత్తం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు తర్వాత రాజకీయంలో వేడి పుట్టించినట్టు ఉంది. అల్లు అర్ అల్లు అర్జున్ అరెస్ట్ అంశంగా, అటు తర్వాత విడుదల, అటు తర్వాత బెయిలు అనేది ఈ విధంగా హైదరాబాదు హాట్ టాపిక్. అక్కడ అల్లు అర్జున్ హీరో. ఇక్కడ పులివెందుల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేముల మండలంలో హల్చల్ రాజకీయం కొనసాగింది. ఎన్నికల సంఘాల సమక్షంలో, ఎన్నికలు జరిగే సమక్షంలో ఏదో గొడవలు జరుగుతూ ఉన్నాయని, ఏదో విలేకరులు వెళ్ళి అక్కడ వీడియో తీస్తూ ఫోటోలు తీస్తూ ఉన్నారు అని సాక్షి విలేకరులపై దాడులకు దిగారు తెలుగుదేశం తమ్ముళ్ళు అంట. తెలుగుదేశం తమ్ముళ్ళు దాడికి దిగడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం వేముల పోలీస్ స్టేషన్ వద్ద నెలకొంది. వేముల పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేశారు అని, ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేసి పులివెందులకు తీసుకుని వచ్చి అక్కడ హౌస్ అరెస్ట్ చేసినట్టు కూడా ఇది కూడా పుంకాలు పుంకాలుగా వార్తా కథనాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇది కూడా హాట్ టాపిక్కే. ఈ ఎన్నికల సంఘాలను ఎన్నికల ఎన్నిక ఎన్నికలను అదే సాగునీటి సంఘాల ఎన్నికలను మేము బహి బహిష్కరిస్తున్నాము అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రకటన విడుదల చేసినట్లు ఇది కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఒకవైపు అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇది చేతగాని దద్దమ్మల పని, ఓడిపోతామని భయంతో ఇష్టానుసారంగా వీళ్ళు దౌర్జన్యాలకు దిగుతూ ఉన్నారు అని విలేకరులను కూడా కొట్టే ప్రయత్నాలు కొనసాగించడం ఇది ఎంతవరకు సమంజసమని ఎంపీ అవినాష్ రెడ్డి వేముల పోలీస్ స్టేషన్ల వద్ద మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలుగు తమ్ముళ్ళు చేతగాని దద్దమ్మలు అంటూ ఆయన ఎంతో ఆక్రోశంగా మాట్లాడారు. ఈ విధంగా పులివెందుల్లో హల్చల్ రాజకీయం, ఎంపీ అవినాష్ రెడ్డి హౌస్ అరెస్టు అరెస్టు అనే అంశం ఇది కూడా పులివెందుల నియోజకవర్గం, కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చాంశం అయ్యింది అనేది నా ఈ రెండు వార్తల అంశాలు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.